Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
మీ సంరక్షణ కొరకు మీ వ్యాపార లావాదేవీల్లో ఒడిదుడుకులు లేకుండా ఉన్నంతకాలము మీ భద్రత కోసము ఇక్కడ నియమించబడ్డటువంటి పోలీసు అధికారులు. కాబట్టి మా వైపు నుంచి మేము చెప్పేటువంటి ఏదైనా సరే మీకు ఎలాంటి నష్టం కలగకుండా ఉంచినంతసేపు మాకు మంచి పేరు. మీకు నష్టం కలిగే విధంగా కనుక దొంగతనం అనో, లేకపోతే న్యూసెన్స్లుగా రౌడీయిజం అనో, లిటిగెంట్ ఫెలోస్ ఇలాంటి వాళ్ళని ఇక్కడ మనం ఉపేక్షించేంత కాలము వ్యాపారస్తులకి ఇబ్బందికరమైనటువంటి అంశాలు ఉంటాయి. అలా కాకుండా 100% కఠినమైనటువంటి పోలీసు ఉద్యోగాన్ని మేము నిర్వర్తిస్తూ మీకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూస్తామని చెప్పేసి అని చూడాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాము. మేము మీకు హామీ ఇస్తున్నాము. మీరు కూడా మాకు సహకరించాలి. పోలీసు ఉద్యోగానికి సంబంధించి నేరాలు ఏ విధంగా జరుగుతూ ఉన్నాయి, వాటిని ఏ విధంగా మనము విధానాన్ని పాటిస్తున్నాం అనేది ముఖ్యం. తనకై తను తన షాపులో దాదాపు 2 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి ఆ షాపుకు సంబంధించినటువంటి భద్రత గురించి ఏదో సింపుల్గా 2000 1500 రూపాయల కెమెరా అనేది పెట్టుకొని వెళ్ళి ఇంట్లో మనము ప్రశాంతంగా పడుకుంటాము అనుకుంటాము. కానీ ఆలోచించండి ఒకసారి.